అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండాయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ బిరుదు మరియు న్యూమరాలజీ, సినీ ఫిలిం అవార్డు గ్రహీత. ఇదివరకు మనం ఆవరు గురించి తెలుసుకున్నాం. అంటే ఇల్లు కట్టినప్పుడు అందరూ కూడా చాలామంది మూలలో మాత్రమే ఆ పేరుకు తగ్గట్టు కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ద్వారాలు ఏర్పాటు చేసుకొని ఆ గృహంలోకి వెళ్ళిన తర్వాత అన్ని విధాల అభివృద్ధి కాకుండా డౌన్ఫాల్ కావడం జరుగుతుంది. ఈ కావరుగు వారికి ఆగ్నేయము స్వహవరుగు, ఇది లాభదాయకము, క్షేమకరము. దక్షిణము అర్ధఫలము, జ్ఞానము, యశస్సు వస్తుంది. నైరుతి సుఖానందములు, జీవన లాభము. పడమర శరీర రుగ్మతలు, భీతి, కలవరము. వాయువ్యము శత్రుభీతి, అశాంతి, వ్యవహార భీతి, తొందరలు. ఉత్తరమున మిశ్రమ ఫలములు. ఈశాన్యము భోగభాగ్యవృద్ధి, సంఘంలో గౌరవము, సంతోషము. తూర్పు కష్టనష్టములు, చీకాకులు, మరణ తుల్యము జరుగును. అంటే ఇది కావరుగు అంటే కక్క గగ్గ ఇన్యావరుగు పేరు గల వారికి ఈ కావరుగు అంటారు. ఇది రెండవది పాట అండి. మీరు ఇప్పటికైనా ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మాణం చేసుకుంటే మీ యొక్క పేరు బట్టి ఆ ఇంటికి వీధి కానీ సింహద్వారం కానీ ఏర్పాటు చేసుకొని ఆ ఇంట్లో సుఖశాంతులతోటి ఉండాలని కోరుచున్నాను. ఇది కాకినాడ నేమాని గృహవాసులో 18 పేజీలో మీకు కావాల్సినటువంటి ఈ వర్గుల గురించి విషయం ఉంటుంది, చూడగలరు. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ మరియు సినీ ఫిలిం అవార్డు గ్రహీత. ఇంకా మీకు మంచి మంచి రహస్యాలు వాస్తుపరంగా కావాలంటే తప్పక నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి వీక్షించగలరని కోరుచున్నాను.